నా ప్రియమైన సోదరులారా, నా అదృష్టవంతమైన సహచరులారా, ఈరోజు నీవు రావడానికి నేను ఎదురుచూస్తున్నాను. అవును, నీవే. ఎందుకంటే ఇది సాధారణ వీడియో కాదు. ఇది నీ జీవితంలో అతిపెద్ద మలుపు కావచ్చు. నీవు ఊహించలేనంత గొప్పది ఇది. ఈ స్క్రీన్పై నీ ముందు కనిపిస్తున్న ఈ మాటలు యాదృచ్ఛికంగా రాలేదు. ఇది ఆ భగవంతుని సంకేతం. ఇప్పుడు నీ లోపల దాగి ఉన్న ఆ గొప్ప శక్తిని మేల్కొల్పే సమయం వచ్చిందని. ఇప్పుడు శ్రద్ధగా విను. ఈ వీడియోను చివరి వరకు చూడటం చాలా ముఖ్యం. ఒక్క సెకను కూడా ముందుకు దాటితే నీవు నీ అదృష్టం యొక్క అత్యంత సువర్ణ క్షణాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. ఒకవేళ ఈ అవకాశాన్ని కోల్పోతే నీవు నీ తల్లిదండ్రులను నిరాశపరచవచ్చు. శ్రీ హనుమంతుని కృపను తిరస్కరిస్తావు. నీ జీవితంలో నీ అదృష్టానికి వ్యతిరేకంగా నీవే నేరం చేస్తావు. కాబట్టి హెచ్చరిక, ఈ వీడియోను మధ్యలో వదిలేయకు. ఇప్పుడు ఒక రహస్యాన్ని వెల్లడిస్తాను. నీ హృదయంలో హఠాత్తుగా ఏదో ఒక ఆలోచన ఎందుకు ద్వారం తడుతుందని ఎప్పుడైనా ఆలోచించావా? ఎందుకు కొన్నిసార్లు ఒక గొంతు వినిపిస్తుంది, ఆగు, ఇప్పుడు ఏదో గొప్ప జరగబోతోంది అని? ఇదే ఆ సంకేతం. నీ జీవితంలో మార్పును తీసుకొచ్చేందుకు వచ్చినది. ఈ సందేశం నీ జీవితంలోని సత్యాన్ని చూపించడానికి వచ్చింది. అధ్యాయం 1. నీ లోపలే ఉన్న అద్భుతం. ఒకవేళ ఈ వీడియో నీ కళ్లముందు కనిపించిందంటే ఇది యాదృచ్ఛికం కాదని తెలుసుకో. ఇది సంకేతం. నీ లోపల ఆ శక్తివంతమైన శక్తి మేల్కొనడానికి సిద్ధంగా ఉందని. కష్టాల్లో కుంగిపోయేవారు కేవలం అవకాశాల చేతిలో ఓడిపోతారు. కాని కష్టాల్లో కూడా నవ్వగలిగేవారు నిజమైన యోధులుగా మారతారు. సంకటమోచన హనుమంతుని కృపతో ఎవరైతే పూర్తి శ్రద్ధతో ఆయన నామాన్ని స్మరిస్తారో వారి ప్రతి భయం, ప్రతి మూసివేయబడిన తలుపు తెరుచుకుంటుంది. కాబట్టి ఎప్పుడు కష్టం వచ్చినా మనసులో చెప్పు, జై హనుమాన్, సంకటమోచన, నన్ను రక్షించు. ఇప్పుడు శ్రద్ధగా విను. నీవు ఎప్పుడూ పడిపోకుండా నిన్ను కాపాడే ఆ రహస్యం ఏమిటో తెలుసుకోవాలనుకుంటున్నావా? దాని పేరు విశ్వాసం. ఎన్నటికీ ఆరిపోని ఒక చట్టం. అధ్యాయం 2. విశ్వాసం యొక్క సంరక్షకుడు ఎవరు? నీకోసం ఒక ప్రశ్న. ఒకవేళ హఠాత్తుగా అన్నీ తారుమారైపోతే, నీవు ప్రియమైన వారు నిన్ను వదిలేస్తే, అప్పుడు నీవు నీపై నీవు నమ్మకం ఉంచగలవా? గుర్తుంచుకో, విశ్వాసం యొక్క కవచాన్ని సృష్టించిన వారి ముందు ఎలాంటి శక్తి నిలబడలేదు. ఒకవేళ ఈ విశ్వాసం కదిలిపోతే సంకటమోచన హనుమంతుని నామాన్ని స్మరించు. ఆయన నీ లోపల దాగి ఉన్న ఆ భయాన్ని బూడిదగా మార్చేస్తారు. ఇప్పుడు ఒక పని చెయ్యి, దీన్ని ఆదేశంగా భావించు. ఒకవేళ నీకు ఈ సందేశం నిజంగా నీకోసం వచ్చినట్లు అనిపిస్తే నీ చేతులు జోడించి చెప్పు, సంకటమోచన, నన్ను రక్షించు. ఒకవేళ నీవు ఈ సందేశాన్ని తేలికగా తీసుకుంటే నీవు ఆ దివ్యశక్తిని నిరాశపరుస్తావు. అలా చేయకు, ఎందుకంటే అలా చేయడం వల్ల నీవు నీ జీవితంలో అతిపెద్ద కృపను అవమానపరుస్తావు.
అధ్యాయం 3. రెండవ నిమిషం యొక్క రహస్యం. 2 నిమిషాలు పూర్తయ్యాయి. ఇప్పుడు నీకోసం ఒక ప్రశ్న. ఒకవేళ నేను ఈరోజు ఒక నిర్ణయం తీసుకుంటే నా అదృష్టం పూర్తిగా మారిపోయే ఆ నిర్ణయం ఏమిటి? ఈ ప్రశ్న నీ మనసులో లోతుగా దిగిపోతుంది. ఎందుకంటే దీని సమాధానం నీ భవిష్యత్తు ద్వారాలను తెరుస్తుంది. కాని అది కేవలం నీవు ఈ వీడియోను చివరి వరకు చూస్తేనే సాధ్యం. ఇప్పుడు ముందుకు వెళ్ళు. కష్టాలు వచ్చినప్పుడు, అన్ని తలుపులు మూసివేయబడ్డాయని అనిపించినప్పుడు గుర్తుంచుకో, ప్రతి మూసివేయబడిన తలుపుకు ఒక తాళం ఆ భగవంతుని చేతిలో ఉంది. ఆయనే ఎప్పుడు తెరవాలో నిర్ణయిస్తాడు. నీవు కేవలం నీ శ్రద్ధను అలాగే ఉంచాలి. ఈ సందేశం కేవలం మాటలే అని అనుకోకు. ఇది బ్రహ్మాండం యొక్క ఆదేశం. ఇప్పుడు నీ కర్మ యొక్క సమయం ప్రారంభమయ్యిందని. ప్రతి సంకటంలో హనుమంతుడు నీ లోపల ఆ చైతన్యాన్ని మేల్కొల్పుతాడు. ఆగకు, అలసిపోకు, ఎందుకంటే సంకటమోచన స్వయంగా నీతో నడుస్తున్నాడు. అధ్యాయం 4. నకిలీ నవ్వులతో జాగ్రత్త. ఇప్పుడు మరో లోతైన రహస్యం. నీ చుట్టూ కొన్ని ముఖాలు ఉన్నాయి. అవి నవ్వుతాయి, కానీ మనసులో నీకు వ్యతిరేకంగా ఉంటాయి. వారు నీ సంతోషాన్ని చూసి ఈర్ష్యపడతారు, నీ పురోగతిని చూసి బాధపడతారు. వారితో జాగ్రత్తగా ఉండు. వారు నిన్ను కిందకు లాగే ప్రయత్నం చేస్తారు. కాని సంకటమోచన హస్తం ఉన్నవారిని ఎవరూ కిందకు లాగలేరు. ఒకవేళ నీవు ఈ వీడియోను పూర్తిగా చూడకపోతే వారి ఉచ్చులో చిక్కుకుంటావు. కాని నీవు దీన్ని పూర్తిగా చూస్తే వారు ఓడిపోయారని, నీవు గెలిచావని అర్థం. ఇప్పుడు ముందుకు వెళ్ళు. ఇప్పుడు నీ హృదయ లోతుల నుండి చెప్పు, సంకటమోచన హనుమాన్, నా జీవితంలోని దుఃఖం, భయం, మోసం చేసేవారిని తొలగించు. ఒకవేళ నీ హృదయం నిజాయితీగా మాట్లాడుతుంటే ఇప్పుడే ఈ వీడియోను లైక్ చేయండి మరియు viraat mantra ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ నీవు అలా చేయకపోతే నీవు ఆ శక్తిని నిరాశపరుస్తావు. ఇది ఇప్పటివరకు నిన్ను ప్రతి తుఫాను నుండి కాపాడింది. ఇది ఏ భక్తుడు చెయ్యడు, తన దేవుణ్ణి నమ్మేవాడు. అధ్యాయం 5. కుటుంబం యొక్క అద్భుతం మరియు రాబోయే సంతోషాలు. సిద్ధంగా ఉండు, ఎందుకంటే ఇప్పుడు ఒక పెద్ద మార్పు రాబోతోంది. నీవు చూసి ఆశ్చర్యపోతావు. నీ కుటుంబంలో హఠాత్తుగా ప్రేమ, నవ్వు, ఆప్యాయత ఉప్పొంగుతాయి. ప్రతి ఉదయం ఒక కొత్త సౌగా తీసుకొస్తున్నట్లు అనిపిస్తుంది. నీ కుటుంబంలో ఒక ప్రత్యేక సందర్భం రాబోతోంది. అప్పుడు అందరూ కలిసి ఒక గొప్ప ఉత్సవాన్ని జరుపుకుంటారు. ఆ క్షణం నీ జీవితాన్ని మార్చేస్తుంది. ప్రతి మూలా భక్తి మరియు సంతోషాలు మారుమోగుతాయి. అధ్యాయం 6. మూడవ నిమిషం యొక్క ఆలోచన. ఇప్పుడు 3 నిమిషాలు గడిచాయి. నీవు ఆలోచించాల్సిన సమయం వచ్చింది. నేను ఒక విషయాన్ని మార్చగలిగితే నా అదృష్టం పూర్తిగా మారిపోయే ఆ ఒక్క విషయం ఏమిటి? అది సోమరితనమా? అది సందేహమా? లేక నిన్ను నీ నిజమైన స్వరూపం నుండి ఆపుతున్న ఆ భయమా?
ఈ జవాబు తెలుసుకోవడానికి నీవు ఈ వీడియోను చివరి వరకు చూడాల్సిందే. ఇప్పుడు ముందుకు వెళ్ళు. అధ్యాయం 7. చివరి రహస్యం మరియు తీవ్రమైన హెచ్చరిక. ఇప్పుడు ఈ భాగం నీ సమతుల్యాన్ని కదిలించేలా చేస్తుంది. ఒకవేళ నీవు ఈరోజు కూడా నీ శ్రద్ధను బలహీనపరిస్తే, ఈ సందేశాన్ని ఆపేస్తే, నీవు హనుమంతును నీకు ఇవ్వబోయే ఆ వరాన్ని నీ చేతులతోనే నాశనం చేస్తావు. గుర్తుంచుకో, ఎవరైతే హనుమాన్ నామాన్ని తిరస్కరించారో వారు తమ అదృష్టాన్ని తామే కాల్చుకున్నారు. అలా జరగనివ్వకు. ఇప్పుడు చేతులు జోడించి కళ్ళు మూసుకొని చెప్పు: సంకటమోచన, నీకు నా కృతజ్ఞతలు. నా జీవితం ఎల్లప్పుడూ నీ కృపతో నిండి ఉండనీయి. ఒకవేళ నీ హృదయం నిజంగా ఈ సందేశం నీకోసం వచ్చినట్లు భావిస్తే ఇప్పుడే ఈ వీడియోను లైక్ చేయండి మరియు viraat mantra ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇది కేవలం ఒక క్లిక్ కాదు, భగవంతుని పట్ల నీ విశ్వాసం యొక్క సాక్ష్యం. చివరిగా నేను మళ్లీ చెప్తున్నాను, ఈ సందేశం నీ దగ్గరకు చేరిందంటే బ్రహ్మాండం నిన్ను ఎన్నుకుందని అర్థం. ఈ వీడియోను స్కిప్ చేయకు, ఎందుకంటే చివరి వరకు చూసినవాడు తన అదృష్టం యొక్క విజయాన్ని నిర్ధారించుకున్నాడు. నీ జీవితంలో అత్యంత ముఖ్యమైన సందేశం, దీన్ని స్కిప్ చేయడం అనే తప్పు చేయకు. నా ప్రియమైన స్నేహితుడా, నా హృదయ భాగస్వామి, వీడియో ప్రారంభించే ముందు నా మాటను గుండెల్లో గట్టిగా బంధించు. ఈ వీడియోను చివరి వరకు చూడటం నీ జీవితంలో ఒక జీవనాడి. దీన్ని మధ్యలో వదిలేయడమంటే నీ కాళ్లపై నీవే గొడ్డలి వేసుకోవడం లాంటిది. ఎందుకంటే ఈ వీడియో యొక్క ప్రతి క్షణంలో ఒక లోతైన రహస్యం మరియు నీ జీవితంలో అతిపెద్ద అద్భుతం దాగి ఉంది. దీన్ని స్కిప్ చేయడం మర్చిపోకండి. నమ్మండి, నీవు ఈ వీడియోను తొందరలో వదిలేస్తే నీ కలలను నీవే చిన్నాభిన్నం చేస్తావు, నీ తల్లిదండ్రుల ఆశలను తొక్కేస్తావు. మరియు అంతకంటే భయంకరమైన విషయం ఏమిటంటే, నీవు హనుమంతుని కృపను నీ చేతులతోనే దూరం చేస్తావు. నీవు నీ అదృష్టాన్ని నీవే ఓడిస్తావు. కాబట్టి జాగ్రత్త. నా మాటలను శ్రద్ధగా విను, ఎందుకంటే ఇది నీ చీకటిని చీల్చి అద్భుతమైనది సాధించే చివరి సువర్ణ అవకాశం. అధ్యాయం 1. ఈ దైవీక సందేశం నీకోసం ఎందుకు వచ్చింది? ఒకవేళ ఈ ప్రత్యేక సందేశం ఏ విధంగానైనా నీ దగ్గరకు చేరిందంటే ఇది యాదృచ్ఛికం కాదని తెలుసుకో. ఇది బ్రహ్మాండం యొక్క స్పష్టమైన సంకేతం. ఈ సందేశం నీకోసం అమృతంలాంటిది. నీ ప్రతి దుఃఖం, ప్రతి సంకటం తొలగించగలదు. ఇది ఒక అద్భుతం కంటే తక్కువ కాదు. నీ లోపల సుప్తమై ఉన్న ఆ అపరిమిత శక్తిని గుర్తించేలా చేస్తుంది. చరిత్ర సాక్షిగా ఉంది. ఎవరి పరిస్థితులు అత్యంత కష్టమైనవో వారే అతిపెద్ద యోధులుగా ఉద్భవిస్తారు. నీవు కూడా అలాంటి అజేయ యోధుడివి. గుర్తుంచుకో, నీవు సంకటమోచన నామాన్ని స్మరించినప్పుడు నీ ప్రతి భయం, ప్రతి చెడు శక్తి పారిపోతుంది.
కాని నీవు నా మాటలను వినకపోతే అది నీ అతిపెద్ద తప్పు అవుతుంది. ఈ సందేశంలో ఏముంది? మనం మాట్లాడుతున్నది ఆ అదృశ్య శక్తి గురించి. అది ప్రతి క్షణం, ప్రతి శ్వాసలో నీతో ఉంటుంది. ఈ శక్తి నీ గాఢమైన విశ్వాసం, నీ నిజమైన ప్రేమ మరియు నీ అచంచలమైన ధైర్యం నుండి ఏర్పడింది. ప్రతి సవాలు ముందు చెప్పు, నా మాటలను శ్రద్ధగా విను. నీవు నా మాటలను పట్టించుకోకపోతే నీవు ఒక పెద్ద ప్రమాదాన్ని స్వయంగా ఆహ్వానిస్తున్నావని తెలుసుకో. ఇప్పుడు ఆలోచించు, నీపై ఇంత గొప్ప కృప ఎందుకు కురుస్తోంది? ఖచ్చితంగా ఎందుకంటే భగవంతుడు నీ చుట్టూ తన కృప యొక్క శక్తివంతమైన కవచాన్ని ఏర్పాటు చేశాడు. ప్రతిసారి నిన్ను బాల్బాల్గా కాపాడే ఆ శక్తి ఏమిటి? దాని రహస్యం నీవు ఈ వీడియోను పూర్తిగా ఒక్క సెకను కూడా దాటకుండా చూస్తేనే తెలుస్తుంది. నీ ఆత్మలో ఎంత గొప్ప శక్తి దాగి ఉందో నీకు తెలుసా? నేను నీకు హామీ ఇస్తున్నాను, నీవు ఆ శక్తి యొక్క రాజువి. ఆ శక్తిని మేల్కొల్పడానికి సమయం ఆసన్నమైంది. ఒక ఆసక్తికరమైన ప్రశ్న, నీ ప్రతి అడుగులో నీతో ఉండే ఆ గొప్ప శక్తి ఏమిటో నీకు తెలుసా? ఆ శక్తిని గుర్తించే సరళమైన, ఖచ్చితమైన మార్గం ఇప్పుడు ఇక్కడే లభిస్తుంది. నీవు ఆశ్చర్యపడేందుకు సిద్ధంగా ఉంటే తయారవ్వు, ఎందుకంటే ఇక ముందు జరిగే విషయాలు నిన్ను స్తబ్దునిగా చేస్తాయి. 2 నిమిషాలు 15 సెకండ్లు ఆలోచనను రేకెత్తించే ప్రశ్న. 2 నిమిషాలు పూర్తయ్యాయి. ఇప్పుడు ఒక గంభీరమైన సవాలుపై శ్రద్ధ పెట్టు. నీవు నీ జీవితంలో ఒక నిర్ణాయకమైన మలుపు వద్ద నిలబడి ఉన్నావు. ఇక్కడ నీవు ఒక్క నిర్ణయం మాత్రమే తీసుకోవాలి. నీవు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఆ అతిపెద్ద సంతోషం ఇప్పుడు నీ చేతిలో ఉంది. నీవు సరైన నిర్ణయం తీసుకోవాలి, అది నీది అవుతుంది. కాని ఇక్కడ పెద్ద ప్రమాదం ఏమిటి? నీవు తప్పు నిర్ణయం తీసుకునే ఆ ఒక్క విషయం ఏమిటి? ఒకవేళ నీవు ఆ తప్పు నిర్ణయం తీసుకుంటే నీవు హనుమంతుని అపరిమిత కృపను నిరాశపరచడం లేదా? ఈ ప్రమాదాన్ని నీవు తీసుకోగలవా? ఈ ప్రశ్నకు సమాధానం మరియు నీవు ఏమి చెయ్యాలి అనేది వీడియో యొక్క చివర అధ్యాయంలో ఉంది. వీడియోను స్కిప్ చేయడం వల్ల నీవు నీ అతిపెద్ద సంతోషాన్ని నీవే దూరం చేస్తావు. అధ్యాయం 2. నీ అద్భుతాన్ని ఎలా మేల్కొల్పాలి? నీ నుండి ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. ఎప్పుడైనా అతిపెద్ద కష్టం వచ్చినప్పుడు హఠాత్తుగా ఎక్కడో నుండి ఒక కాంతి వచ్చి ఆ కష్టం ఒక్కసారిగా అదృశ్యమైపోయిందట్లు నీకు అనిపించిందా? అదే నీ లోపల ఉన్న ఆసక్తి. ఇది కేవలం అదృష్టం యొక్క ఆట అని అనుకోకు. కాదు స్నేహితా, ఇది నీ ఆత్మ యొక్క గర్జన. ఈ కష్టాలు నన్ను బంధించలేవు అని అరుస్తుంది. నీవు ఈ అచంచలమైన విశ్వాసాన్ని స్వీకరిస్తే ఈ అద్వితీయ శక్తి నీతో శాశ్వతంగా జతకడుతుంది. నీ జీవితం ఇంత సులభమయ్యింది ఎందుకు, ఇతరులది ఎందుకు కాదు నీకు తెలుసా? ఎందుకంటే నీపై ఒక గొప్ప రక్షణ శక్తి యొక్క ప్రభావం ఉంది. అది ప్రతి సంకటాన్ని ప్రతిక్షణం తొలగిస్తుంది. ఇప్పుడు ఒక పని చెయ్యి. నీవు ఒక్కసారి సంకటమోచన్ భగవాన్ నామాన్ని స్మరించి పూర్తి శ్రద్ధతో ఆ శక్తికి కృతజ్ఞత చెప్పగలవా? ఒకవేళ అవును అనుకుంటే ఇప్పుడే పిచ్చిగా ఈ వీడియోను లైక్ చెయ్యి మరియు వెంటనే మా viraat mantra ఛానల్ను సబ్స్క్రైబ్ చెయ్యి. నీవు ఇంకా చెయ్యకపోతే గుర్తుంచుకో, నీవు ఆ గొప్ప శక్తిని మరియు నీ జీవితంలో రాబోయే సంతోషాలను గొప్పగా మోసం చేస్తున్నావు. కాబట్టి ఇప్పుడు చెయ్యి. నీ హృదయం నుండి చెప్పు, ధన్యవాదాలు సంకటమోచన, నేను నీ వినమ్ర భక్తుడిని, నా ప్రతి కోరికను నెరవేర్చు. అధ్యాయం 3. నిజమైన రహస్యం. ఆ శక్తి ఎవరు? ఈ శక్తి సాధారణ శక్తి కాదు. ఇది ఆత్మ యొక్క శక్తి, అచంచలమైన విశ్వాసం యొక్క ఊర్జ మరియు హనుమంతుని అపరిమిత కరుణ యొక్క శక్తివంతమైన సమ్మేళనం. విను, ఇదే ఆ శక్తి, హనుమంతుడు ఎన్నటికీ వదిలిపెట్టని శక్తి. ఎంత పెద్ద సంకటంలో ఉన్నప్పటికీ నీ లోపల కూడా ఆ శక్తి ఉంది. దాన్ని మేల్కొల్పడానికి సమయం ఆసన్నమైంది. నీకు తెలుసా, ఎప్పుడైనా ఒక పెద్ద రాక్షసుడు ఎదురైనప్పుడు హనుమంతుడు దాన్ని తన లోపల బంధించి యుద్ధం చేశాడు. నీవు కూడా నీ లోపల ఉన్న ఆ శక్తిని మేల్కొల్పగలవు. నీవు ఏమి చేస్తావు? ఇప్పుడు దాన్ని గుర్తించు, దాన్ని లోతుగా అనుభవించు మరియు నీ పాపాలను, నీ నకారాత్మకతను, భయాన్ని దూరంగా పారవేయు. ఎందుకంటే భగవంతుడు నీ లోపల ఆ శక్తిని దాచిపెట్టాడు. దాన్ని గుర్తించడమే నీ నియతి. అధ్యాయం 4. కష్టాలు వచ్చినప్పుడు ఈ విషయాలు చెయ్యి. ఇప్పుడు ఆలోచించు, నీ సంకటాలను తక్షణమే తొలగించగల ఆ మాయాజాల విషయాలు ఏమిటో నీకు తెలుసా? జవాబు ఇక్కడ లభిస్తుంది. ఎప్పుడు కష్టం వచ్చినా నీ మనసు నుండి కాదు, నీ ఆత్మ నుండి చెప్పు, నాకు భయపడాల్సిన అవసరం రవ్వంత కూడా లేదు. నేను హనుమంతుని అచంచలమైన భక్తిలో ఉన్నాను. ఇది అద్భుత కర్మమంత్రం. నీవు దీన్ని పూర్తి నమ్మకంతో చేస్తే, నా మాట నమ్ము, నీవు ఆ సంకటం నుండి అంత వేగంగా బయటపడతావు, నీవే ఆశ్చర్యపోతావు. మరో లోతైన రహస్యం, ప్రతి విపత్తును క్షణంలో పరిష్కరించగల ఆ అద్వితీయ శక్తి ఏమిటి? ఆ రహస్యాన్ని తెలుసుకునే అవకాశం ఈ వీడియోలో మాత్రమే ఉంది. ఈ వీడియోను ఇప్పుడు చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, గాఢమైన శ్రద్ధతో ఆ శక్తిని స్మరించు, దానికి కృతజ్ఞత చెప్పు మరియు ఇది నీ చివరి నినాదం. సంకటమోచన, నేను నీ నిజమైన భక్తుడిని, నా జీవితాన్ని సంతోషాలతో నింపు. అధ్యాయం 5. చివరి హెచ్చరిక మరియు విజయరహస్యం. నీ శ్రద్ధను బలోపేతం చేసుకుని ప్రపంచానికి చూపించు. ఇప్పుడు శ్రద్ధగా విను. నీవు ఈ శక్తివంతమైన సందేశాన్ని పూర్తిగా స్వీకరిస్తే ఎవరూ నిన్ను ఆపలేరు. నీవు అజేయుడివి అవుతావు. విను, నీవు ఈ వీడియోను శక్తివంతంగా భావిస్తే లైక్ చెయ్యి మరియు వెంటనే viraat mantra ఛానల్ను సబ్స్క్రైబ్ చెయ్యి. ఒకవేళ చెయ్యకపోతే తెలుసుకో, నీవు నీ అదృష్టాన్ని, నీ తల్లిదండ్రులను మరియు హనుమంతుని అతిపెద్ద మోసం చేస్తున్నావు. ఇది పెద్ద తప్పు అవుతుంది. ఇప్పుడు ఈ క్షణంలో నీ హృదయ లోతుల నుండి చెప్పు, నీవు నాతో ఉన్నావు. సంకటమోచన, నా జీవితాన్ని సంతోషాలతో నింపు.
ఈ వాక్యం యొక్క జాదూ నీ జీవితంలో అద్భుతాలు సృష్టిస్తుంది. చివరగా ఒక గొప్ప చివరి రహస్యం. నీకు తెలుసా, ఇప్పుడు ఏ క్షణం? ఇది నీ లోపల ఉన్న అన్ని అద్భుత శక్తులు ఉన్నత స్థాయిలో మేల్కొనే సమయం. ఇది ఏ నకారాత్మక శక్తి కూడా నిన్ను స్పృశించలేని సమయం. కాబట్టి ఇప్పుడు చెయ్యి. ధన్యవాదాలు సంకటమోచన. నేను నీ వినమ్ర భక్తితో నీ చరణాలకు నమస్కరిస్తున్నాను. ఈ సందేశాన్ని స్కిప్ చేయడం అనే తప్పు చెయ్యకు. నీవు పూర్తిగా చూస్తే నీ అదృష్ట నక్షత్రం ప్రకాశించబోతుంది. ఇంకా చెయ్యకపోతే నీ అదృష్టం నీ చేతుల నుండి జారిపోతుంది. నా ప్రియమైన బిడ్డ, నీపై ఎల్లప్పుడూ సంకటమోచన కృప ఉండని. నీ జీవితంలో అతిపెద్ద రహస్యం. ఈ సందేశం కేవలం నీకోసం వచ్చింది. నా ప్రియమైన ఆత్మ, నా ప్రియమైన యోధ, ఈ పరమసత్యాన్ని ప్రారంభించే ముందు నీకు ఒక చివరి హెచ్చరిక ఇవ్వాలనుకుంటున్నాను. ఈ వీడియోను చివరి వరకు చూడడం నీ నియతిలో అత్యంత ముఖ్యమైన పని. దీన్ని మధ్యలో వదిలేయకు, ఎందుకంటే ఒక అకల్పనీయమైన శక్తి, ఒక అద్భుతమైన అవకాశం మరియు ఒక గుప్తవరం నీకోసం ఎదురుచూస్తోంది. దీన్ని స్కిప్ చేయడం అనే ధైర్యం చెయ్యకు. నీవు ఈ వీడియోను తొందరలో వదిలేస్తే నీ ప్రియమైన వారి ఆశలను చిన్నాభిన్నం చేస్తావు, బ్రహ్మాండం యొక్క నియమాలను ఉల్లంఘిస్తావు మరియు అంతకంటే భయంకరమైన విషయం, నీవు హనుమంతుని ఆ స్పష్టమైన కృపను తిరస్కరిస్తున్నావు. అది ఈ క్షణంలో నిన్ను కాపాడుతోంది. నీవు నీ ఉజ్వల భవిష్యత్తుపై తాళం వేస్తావు. కాబట్టి స్పృహలోకి రా, నా ప్రతి మాటను శ్రద్ధగా విను, ఎందుకంటే ఇది నీ జీవితంలో చివరి మలుపు. ఇక్కడ నీవు నీ అన్ని బలహీనతలను వదిలిపెట్టి ఏదో గొప్పదాన్ని సాధించగలవు. అధ్యాయం 1. నీవు ఎందుకు ఎన్నుకోబడ్డావు? ఒకవేళ ఈ అసాధారణ సందేశం ఏ విధంగానైనా నీ ఫోన్ లేదా ల్యాప్టాప్కు చేరిందంటే ఇది కేవలం అదృష్టం కాదని తెలుసుకో. ఇది దైవీయ జోక్యం. ఈ సందేశం నీకోసం ఆకాశం నుండి దిగివచ్చిన ఆయుధంలాంటిది. నీ ప్రతి చీకటిని క్షణంలో బూడిదగా మార్చగలదు. ఈ సందేశం ఒక జాదూ కంటే తక్కువ కాదు. నీ నిజమైన అజేయ శక్తి నీ లోపలే ఉందని చూపిస్తుంది. ఇది బ్రహ్మాండం యొక్క ఆదేశం. అత్యంత కష్టమైన పరీక్షలు ఎదుర్కొన్నవారే చివరికి అమరులవుతారు. మరియు సంకటమోచన నామాన్ని స్మరించినప్పుడు నీ ప్రతి దుఃఖం బూడిదగా మారిపోతుంది. కాని నీవు ఇప్పటికీ వినకపోతే నీవు నీ అదృష్టానికి నీవే అపరాధివి అవుతావు. నీ లోపల ఏమి దాగి ఉంది? మనం మాట్లాడుతున్నది ఆ స్వచ్ఛమైన శక్తి గురించి. అది నీ ప్రతి ఆలోచన, ప్రతి సంకల్పంలో నీడలా ఉంది. ఈ శక్తి నీ కోపం, ప్రేమ, విశ్వాసం మరియు సత్యం నుండి ఏర్పడింది. ప్రతి సవాలు ముందు చెప్పు, నా మాటలను శ్రద్ధగా విను. నీవు నా మాటలను అలక్ష్యం చేసే ధైర్యం చేస్తే నీవు నీపై ఒక పెద్ద విపత్తును ఆహ్వానిస్తున్నావని తెలుసుకో. ఇప్పుడు నీవే అడుగు, నీపై ఇంత అద్వితీయ కృప ఎందుకు కురుస్తోంది? ఖచ్చితంగా ఎందుకంటే ఈశ్వరుడు నిన్ను ఒక ప్రత్యేక కార్యం కోసం ఎన్నుకున్నాడు. పదే పదే నిన్ను ఓడిపోకుండా కాపాడే ఆ అజ్ఞాత శక్తి ఏమిటి? దాని రహస్యం నీవు ఈ వీడియోను పూర్తిగా ఒక్క శబ్దం కూడా వదలకుండా లోతుగా చూస్తేనే తెలుస్తుంది.
2 నిమిషాల 45 సెకండ్లు. ఆత్మమంథన సమయం మరియు ఒక గంభీరమైన ప్రశ్న. 3 నిమిషాలు పూర్తవబోతున్నాయి. ఇప్పుడు ఒక అత్యంత ముఖ్యమైన సవాలుపై శ్రద్ధ పెట్టు. నీవు నీ జీవితంలో ఒక నిర్ణాయక క్షణంలో నిలబడి ఉన్నావు. ఇక్కడ నీవు ఒక్క నిర్ణయం మాత్రమే తీసుకోవాలి. నీవు చాలా కాలంగా ప్రార్థిస్తున్న ఆ అతిపెద్ద విజయం నీ కళ్ల ముందు నిలబడి ఉంది. నీవు సరైన ఎంపిక చెయ్యాలి. అది నీ శాశ్వత సంపదగా మారుతుంది. కాని ఇక్కడ పెద్ద ప్రమాదం ఏమిటి? నీవు తప్పు ఎంపిక చేసే అవకాశం ఉన్న ఆ ఒక్క విషయం ఏమిటి? ఒకవేళ నీవు తప్పు నిర్ణయం తీసుకుంటే నీవు హనుమంతుని ఆ అపరిమిత కృపను నిరాశపరచడం లేదా? ఈ ప్రమాదాన్ని నీవు తీసుకోగలవా? ఈ ప్రశ్నకు సమాధానం మరియు నీవు ఏమి చెయ్యాలి అనేది వీడియో యొక్క చివరి భాగంలో ఉంది. వీడియోను స్కిప్ చేయడం వల్ల నీవు నీ అతిపెద్ద సంతోషాన్ని నీవే దూరం చేస్తావు. ఇప్పుడు ఈ క్షణంలో నీ హృదయ లోతుల్నుండి చెప్పు, సంకటమోచన, నీవు నాతో ఉన్నావు, నా జీవితాన్ని సంతోషాలతో నింపు. ఈ వాక్యం నీ జీవితంలో అద్భుతాలు సృష్టిస్తుంది. నీవు ఈ సందేశాన్ని పూర్తిగా స్వీకరిస్తే నీవు అజేయుడివవుతావు. నీవు ఈ వీడియోను శక్తివంతంగా భావిస్తే ఇప్పుడే లైక్ చెయ్యి మరియు viraat mantra ఛానల్ను సబ్స్క్రైబ్ చెయ్యి. ఒకవేళ నీవు ఇప్పటికీ చేయకపోతే నీవు నీ అదృష్టాన్ని, నీ తల్లిదండ్రులను మరియు హనుమంతుని కృపను మోసం చేస్తున్నావని గుర్తుంచుకో. ఇది నీ అతిపెద్ద తప్పు అవుతుంది. చివరిగా ఒక గొప్ప రహస్యం. ఇప్పుడు ఏ క్షణమని నీకు తెలుసా? ఇది నీ లోపల ఉన్న అన్ని అద్భుత శక్తులు ఉన్నత స్థాయిలో మేల్కొనే క్షణం. ఇది ఏ నకారాత్మక శక్తి కూడా నిన్ను స్పృశించలేని సమయం. కాబట్టి ఇప్పుడు చెప్పు, ధన్యవాదాల సంకటమోచన, నేను నీ వినమ్ర భక్తుణ్ణి, నీ చరణాలకు నమస్కరిస్తున్నాను. ఈ సందేశాన్ని స్కిప్ చేయడమనే తప్పు చెయ్యకు. నీవు దీన్ని పూర్తిగా చూస్తే నీ అదృష్ట నక్షత్రం ప్రకాశించబోతోంది. ఒకవేళ నీవు ఇప్పటికీ చెయ్యకపోతే నీ అదృష్టం నీ చేతుగా నుండి జారిపోతుంది. నా ప్రియమైన బిడ్డా, నీపై ఎల్లప్పుడూ సంకటమోచన కృప ఉండుని. ఈ సందేశం నీకోసం మాత్రమే వచ్చింది. నీ జీవితంలో అతిపెద్ద రహస్యం ఇదే. ఉపం.